గుండె దడ, గుండెల్లో గుబులు, పల్స్ వేగంగా ఉండడం ఇలాంటివి మీకు జరుగుతున్నాయా? అలా అయితే ఇది సింపుల్ యాంగ్జైటీ కావచ్చు లేదా గుండె జబ్బు కావచ్చు. మనము ఇది సాధారణమైన కారణమా లేదా మనము చికిత్స చేసుకోవాల్సిన గుండె జబ్బు వల్ల వస్తుందా అనేది ఎలా తెలుస్తుంది? అసలు ఈ గుండె దడకి కారణం ఏంటి అంటే గుండె వేగంగా కొట్టుకోవడానికి కారణం ఏంటి, ఏ ఏజ్ లో వస్తుంది, ఏ వయసు వారికి వస్తుంది, ఏ టెస్ట్ చేయించుకోవాలి, ఏ ట్రీట్మెంట్ చేయించుకోవాలి? ఈ వీడియోలో గుండె దడ గురించి మీకు చెప్తాను. మనం చిన్న పిల్లల నుంచి వయసు అయిన వారి వరకు ఇది వినే ఉంటాం. ఈ రోజు గుండె దడదడ కొట్టుకుంటుంది, ఏమైందో ఏమో అని వినుంటాం కదా. సో ఈ వీడియో అందరూ తప్పకుండా చూడాలి లాస్ట్ వరకు. పెద్ద వీడియో కాదు కానీ క్లియర్ కట్ గా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. So నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చాలా మంది గుండె వేగంగా కొట్టుకుంటుంది, భయం వేస్తుంది, భయం వేసినప్పుడు హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది, లేదా గుండె ఎగిరినట్టు ఉంటుంది, చెస్ట్ మీద పల్స్ తెలుస్తుంది, ఇలా రకరకాలుగా చెప్తూ వస్తుంటారు. దీన్ని మెడికల్ టర్మ్స్లో పాల్పిటేషన్స్ అంటాం. ఇది జనరల్గా కొన్ని సెకండ్ల నుంచి కొన్ని నిమిషాల వరకు ఉండొచ్చు. ఇది సింపుల్ యాంగ్జైటీ అంటే టెన్షన్ పడడం వల్ల రావచ్చు, లేదా సీరియస్ కారణాల వల్ల కూడా రావచ్చు అనమాట. శ్వాస ఆడకపోవడం, గుండె నొప్పి రావడం, చెమటలు పట్టడం ఇలాంటివన్నీ జరుగుతుంటే గుండె దడతో పాటు ఇది చాలా డేంజర్ సైన్స్, వెంటనే హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తుంది. సో మీకు గుండె దడ ఉన్నట్టయితే ఇవి గమనించుకోండి. గుండె దడ ఎప్పుడు మొదలైంది, ఎంతసేపు ఉంది, గుండె దడతో పాటు ఇంకా వేరే లక్షణాలు ఉన్నాయా, లైక్ కళ్ళు తిరగడం కానీ, తలనొప్పి రావడం కానీ, వాంతులు అవ్వడం కానీ, వాంతి వచ్చినట్టు అవ్వడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయా, ఇంతకుముందు ఇలాంటిదే జరిగిందా, జరిగితే ఎప్పుడు జరిగింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీరు కొంచెం గ్రహించాల్సి వస్తుంది. మీకు వచ్చిన, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చిన. డాక్టర్ దగ్గర మీరు ఈ విషయాలు చెప్పినట్టయితే వాళ్ళకి డయాగ్నోస్ చేయడం అంటే మీ జబ్బును గుర్తించడం వాళ్ళకి తేలికగా ఉంటుందన్నమాట. ఈ మధ్య యంగ్స్టర్స్ కూడా ఇలాంటి సిమ్టమ్స్తో నా దగ్గరకు వస్తున్నారండి. అంటే ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లో కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తున్నాయి. ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లో కామన్ కాజెస్ ఏంటంటే first one anxiety, stress. Stress లేని వారంటూ లేరు. ప్రతి ఒక్కరికి రకరకాల స్ట్రెస్లు ఉన్నాయి. ఆఫీస్లో ఒక స్ట్రెస్, పిల్లలకు ఒక స్ట్రెస్, స్కూల్లో హోంవర్క్లు, క్లాస్ వర్క్లు, ఎగ్జామ్స్, ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఒక స్ట్రెస్, వంట అవ్వలేదు ఇంకా క్యారియర్ టైం అయిపోయింది పిల్లలకి, మా ఆయనకు ఆఫీస్కి టైం అయిపోయింది, క్యారియర్ కట్టాలి, అత్తమామలు ఏమంటారో, ఇలాంటి స్ట్రెస్, మగవారికి ఆఫీస్లో ప్రాజెక్ట్ అవ్వలేదని స్ట్రెస్, ఇలా రకరకాల కారణాల వల్ల ప్రతి ఒక్కరూ స్ట్రెస్తో ఉంటున్నారు. యంగ్స్టర్స్లో వచ్చే గుండె దడకి మొదటి కారణం స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. అలానే తీసి పారేయకండి, ఎందుకంటే ఒక్కొక్కసారి గుండె జబ్బులున్నా మీరు స్ట్రెస్ అని మైమరిచిపోతే డిసీజ్ ప్రోగ్రెస్ అవుతుంది. సో తప్పకుండా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. కానీ నేను మీకు కారణాలు చెప్పాలి కాబట్టి ప్రజెంట్ సినారియోలో ఏం జరుగుతుందో చెప్తున్నాను. కొంతమంది కాఫీలు టీలు ఎక్కువ తాగుతుంటారు, వీళ్ళకి కూడా పాల్పిటేషన్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే కెఫీన్ నర్వ్ స్టిమ్యులెంట్, సో మనకి హార్ట్ రేట్ని పెంచుతుందన్నమాట.
సో ఇలాంటి వాళ్ళు గుండె దడ వస్తుంటే మీరు కాఫీ టీ తగ్గించడానికి ట్రై చేయండి, నిలిపివేసినా కూడా ప్రాబ్లం లేదు. ఇంకొక కారణం డీహైడ్రేషన్. ఎప్పుడన్నా మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గినట్టయితే గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది అనమాట. సో మీరు డీహైడ్రేటెడ్గా ఉండి వాటర్ తక్కువగా తాగుతుండి ట్రావెల్ చేస్తుంటే, ఎండలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు వెళ్తుంటే వాటర్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. లేదా మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా heart వేగంగా కొట్టుకోవడము, స్లోగా కొట్టుకోవడము లాంటివి జరగచ్చు అనమాట. ఎస్పెషలీ హైపర్ థైరాయిడ్ ఉన్నప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటుంది అనమాట. హైపోథైరాయిడిజంలో స్లో హార్ట్ బీట్ ఉంటుంది. లేదా పానిక్ అటాక్స్. పానిక్ అటాక్స్ అంటే ఇప్పుడు ఏమో అయిపోతుంది, నెక్స్ట్ మినిట్ నేనేమో చనిపోతాను, ఏమో అయిపోతుంది అన్నట్టు ఫీల్ అవ్వడం, భయపడడం. ఇది ఒక సైకియాట్రిక్ కండిషన్, దీనికి ట్రీట్మెంట్ ఉంది, మీరు సైకియాట్రిస్ట్ని కలవాల్సి వస్తుంది. లేదా స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి తీసుకుంటుంటే కూడా గుండె దడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా సుప్రావెంట్రిక్యులర్ టెకికార్డియా అని ఒక heart కండిషన్ ఉంది. అంటే ఇది ఒక arrhythmia అనమాట, heart బీట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం. ఇది కూడా యంగ్స్టర్స్లో వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు మనము యంగ్స్టర్స్ అంటే ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లో వచ్చే కామన్ కారణాలు ఏంటో చూసాం కదా. ఇప్పుడు నేను మధ్య వయస్కులు అంటే ఫార్టీ టు సిక్స్టీ ఇయర్స్ అప్పుడు మీకు గుండె దడ వస్తుంటే వాటి కారణాలు చెప్తాను కామన్వి. First thing high B P. High B P కానీ కొన్ని బీపీ మెడికేషన్స్ కూడా గుండె దడని కాజ్ చేస్తాయన్నమాట. లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మీకు థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి ఉన్న, పెరీమెనోపాజ్లో ఉన్న, మెనోపాజ్ దగ్గరకు వస్తున్నప్పుడు కూడా ఇలా గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం జరగచ్చు. లేదా డయాబెటీస్ పేషెంట్స్కి ఆటోనామిక్ న్యూరోపతి అని ఒక కండిషన్ ఉంటుంది. వీళ్ళకి నర్వ్స్ కొంచెం అఫెక్ట్ అవడం వల్ల కూడా హార్ట్ బీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. Most common cause anaemia. Anaemia అంటే రక్తహీనత వల్ల palpitations, గుండె ఎక్కువగా కొట్టుకుంటుంటుంది. ఇది ఐరన్ డెఫిషియన్సీ అనీమియా కావచ్చు, లేదా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇలాంటి సిమ్టమ్సే రావచ్చు అనమాట. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కామన్గా కనిపిస్తుంటుంది, మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఇంకొకటి ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ వచ్చే కండిషన్ ఏట్రియల్ ఫిబ్రిలేషన్. సో ఇది కూడా మధ్య వయస్కుల్లో వచ్చే అవకాశం ఉంది. మనం అన్ని కండిషన్స్ మాట్లాడుకోలేము, ఎందుకంటే ఇప్పుడు నేను మధ్య వయస్కులు, యంగ్స్టర్స్ అన్ని లిస్ట్ చెప్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేను కామన్ కండిషన్స్ గురించి చెప్తున్నాను. లేదా సిక్స్టీ ప్లస్ ఇయర్స్ అంటే ఎల్డర్లీ పేషెంట్స్లో ఏ కాజెస్ కామన్గా ఉంటాయి గుండె దడకి, పాల్పిటేషన్స్కి అంటే heart బ్లాక్స్ ఉన్నప్పుడు, అంటే రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు, కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాం కదా, లేదా heart వాల్వ్స్లో ప్రాబ్లం ఉన్నప్పుడు, లేదా హార్ట్ అటాక్ వల్ల సర్జరీ అయినా కానీ పాస్ట్ హార్ట్ అటాక్స్ వల్ల స్కార్ ఫామ్ అయి ఉంటుంది అనమాట. దానివల్ల కూడా అరిథ్మియాస్ రావచ్చు, అంటే గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవచ్చు అనమాట. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇవన్నీ కూడా నార్మల్ లెవెల్స్ లేకపోయినా కూడా గుండె సరిగ్గా కొట్టుకోదనమాట, అంటే నార్మల్ బీట్లో కొట్టుకోదు. తక్కువగా కొట్టుకుంటే దీన్ని బ్రెడీ అరిథ్మియాస్ అంటాం, ఎక్కువగా కొట్టుకుంటే టెకీ అరిథ్మియాస్ అంటాం. సో వీటన్నిటిలో నేను ఇప్పుడు డివైడ్ చేసి వయసుని బట్టి చెప్పాను కదా. వీటన్నిటిలో నేను పేషెంట్స్లో కామన్గా చూసే కాజెస్ ఏంటంటే స్ట్రెస్, యాంగ్జైటీ, కాఫీ, టీలు, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగేవారికి, ల్యాక్ ఆఫ్ స్లీప్ అంటే నిద్ర తక్కువగా పోయేవారికి, స్క్రీన్ టైం ఎక్కువ చూస్తుంటారు కదా వారికి, అంటే ఫోన్ ఎక్కువ చూడడం కానీ ల్యాప్టాప్ ఎక్కువ చూడడం కానీ, especially night time, potassium, magnesium ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ తక్కువ ఉన్నప్పుడు కానీ, thyroid డిజార్డర్స్, అనీమియా, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు, B P medications especially beta blockers అలాంటివి వాడుతుంటారు. ఆ ఒక్కసారిగా డోస్ తగ్గించినప్పుడు గుండె దడలాగా ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తుందన్నమాట. సో స్లోగా కేర్ఫుల్గా డాక్టర్ తగ్గిస్తారు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, మీరు సొంత నిర్ణయాలు తీసుకోకండి, డాక్టర్ మీకు డోసెస్ కానీ టాబ్లెట్స్ కానీ అడ్జస్ట్ చేయడం కానీ చేంజ్ చేయడం కానీ చేస్తారనమాట. నేను చెప్పినట్లు ఎస్విటి అని, supraventricular tachycardia, atrial fibrillation, P V Cs ఇలాంటివన్నీ కూడా కారణాలు కావచ్చు. దీంట్లో నేను చెప్పిన లిస్ట్లో అన్ని సింపుల్ కారణాలే కామన్ ఉన్నాయి, అంటే కరెక్టబుల్ కాజెస్, మనం కరెక్ట్ చేసుకోగలిగినవే కామన్గా ఉంటాయి. ఎప్పుడైనా అంతేనండి, మెడిసిన్లో గుర్తుపెట్టుకోండి, కామన్గా నైంటీ పర్సెంట్ పీపుల్లో కామన్ ప్రాబ్లమ్సే ఉంటాయన్నమాట, కరెక్ట్ చేసుకోగలిగినవే ఉంటాయి. సో మనం ఫస్టే రేర్ కాజెస్ కోసం వెతకకూడదు, భయపడకూడదు. బట్ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే ఆ రేర్ టెన్ పర్సెంట్లో మనం ఉండకుండా ఉండాలి కదా. ప్లస్ ఈ నైంటీ పర్సెంట్ కరెక్టబుల్ కాజెస్ మనం కరెక్ట్ చేసుకోగలిగినట్టయితే మనం నార్మల్ లైఫ్ లివ్ చేయొచ్చు. ఇందులో చాలా సివియర్ అండ్ సీరియస్ కాజెస్ ఏంటంటే heart బ్లాక్స్, నేను చెప్పినట్లు కరోనరీ ఆర్టరీ డిసీజ్, రక్తనాళాల్లో, గుండెలోని రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం, దీనివల్ల మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే heart అటాక్ రావచ్చు, అంటే heart మజిల్ కొంచెం డ్యామేజ్ అయిపోవచ్చు అనమాట. ఇంకొకటి పల్మనరీ ఎంబాలిజం. పల్మనరీ ఎంబాలిజం అంటే లంగ్స్లోని రక్తనాళాల్లో బ్లాక్స్ రావచ్చు. కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే మనం చెప్తుంటాం కదా హార్ట్ ఫెయిల్యూర్, heart సరిగ్గా ఫంక్షన్ చేయదన్నమాట. ఇంకా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, లాంగ్ క్యూటీ సిండ్రోమ్ అంటాం, ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ అరిథ్మియాస్ అంటే గుండె ఇర్రెగ్యులర్ గా కొట్టుకోవడం. Cardiomyopathies, dilated cardiomyopathy, hypertrophic obstructive cardiomyopathy ఇలా ఉన్నాయి. ఈ కార్డియోమయోపతీస్ వల్లనే మనం చూస్తుంటాం సడన్ గా డాన్స్ చేస్తూ పడిపోయి చనిపోయారు, ఫుట్బాల్ ఆడుతూ చనిపోయారు, ఇలాంటివి చూస్తుంటాం కదా. ఇలాంటివి కార్డియోమయోపతీసే కారణం, చాలా మేజర్ కారణం అనమాట. సో నేనేం చెప్తున్నానంటే కామన్ కాజెస్ ఉన్నాయి ninety percent, ten percent rare causes కూడా ఉన్నాయి. మనము గుండె దడ ఉంటే నార్మల్ అయితే కాదు, ఈవెన్ యాంగ్జైటీ స్ట్రెస్ కూడా నార్మల్ కాదు కదా, మనం కరెక్ట్ చేసుకోవాలి కదా దాన్ని. సో మీకు ఇలాంటి కండిషన్స్ ఉంటే తప్పకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో గుండె దడ ఉంది, మీరు ఏ పరీక్షలు చేసుకోవాలి? ఫస్ట్ కామన్ థింగ్ ఈసీజీ అండి. ఈసీజీ అంటే మనకు ఒక గ్రాఫ్ రూపంలో గుండె ఎలా కొట్టుకుంటుందో కనిపిస్తుంది అనమాట. అందులో అరిథ్మియాస్ అంటే గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం, ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం లాంటివి తెలిసిపోతుంది మనకి. టూడీ ఎకో, ఎకోకార్డియోగ్రఫీ అంటే అల్ట్రాసౌండ్ లాగే చేస్తారనమాట heart కి. దీనివల్ల heart లో ఉన్న బ్లాక్స్ కానీ లేదా వాల్వ్ డిఫెక్ట్స్, heart లో వాల్వ్స్ ఉంటాయి కదా, ఆ వాల్వ్స్, వాల్వ్స్ కాదు వాల్వ్స్, విఏఎల్ విఈఎస్, ఈ వాల్వ్స్ అంటే మన ఒక చేంబర్ ఆఫ్ heart నుంచి ఇంకో చేంబర్కి పాసేజ్ అనమాట. ఆ పాసేజ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా heart వాల్స్ అంటే గోడల్లో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ తెలుస్తాయి టూడీ ఎకోలో. ఒక్కొక్కసారి గుండె కొట్టుకుంటుంది, ఒక్కొక్కసారి ఆగిపోతుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి twenty four hour Holter monitoring అని ఒక డివైస్ని అటాచ్ చేస్తారు. అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ చెస్ట్ మీద ఒక అటాచబుల్ డివైస్ ఉంటుంది అనమాట. అది చెస్ట్ పైన పెట్టినప్పుడు అది రికార్డ్ చేస్తుంది. ఈసీజీని ట్వంటీ ఫోర్ అవర్స్ రికార్డ్ చేసి అందులో ఏమైనా ఫాల్ట్ ఉందా అని తెలుపుతుంది అనమాట. ఇది ఎక్కువగా గుండె దడ ఆన్ అండ్ ఆఫ్ వస్తుంటుంది. అంటే కొన్ని రోజులు వస్తుంది, కొన్ని రోజులు రాదు, ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అలాంటి వాళ్ళకి ఈ టెస్ట్ చేస్తారనమాట. సో మనం అనీమియా ఒక కాజ్ అనుకున్నాం, సో సిబీసీ ఐరన్ ప్రొఫైల్ చేయాలి. థైరాయిడ్ ఒక కాజ్ అనుకున్నాం, సో thyroid ప్రొఫైల్ చేయాలి. thyroid ప్రొఫైల్ అంటే T three, T four, T S H అండి. Fasting thyroid profile best. నన్ను ఒక డౌట్ ఎక్కువగా అడుగుతున్నారు, మేడం టాబ్లెట్ వేసుకొని చేయాలా వేసుకోకుండా అని రిపీటెడ్గా అడుగుతుంటారు డౌట్ కమెంట్స్లో కానీ పేషెంట్స్. మీ రెగ్యులర్ టాబ్లెట్ మీరు వేసుకోండి, ఫాస్టింగ్లో thyroid ప్రొఫైల్ టెస్ట్ ఇస్తే సరిపోతుంది. అలాగే electrolytes, sodium, potassium, chloride, magnesium ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ చెక్ చేసుకోవాలి. మీకు స్ట్రెస్, యాంగ్జైటీ ఉన్నట్టయితే తప్పకుండా సైకాట్రిస్ట్ని కలవాలి, లేదా సైకాలజిస్ట్నైనా కలవచ్చు అనమాట. సైకాలజిస్ట్ అంటే కౌన్సిలింగ్ ఇచ్చేవారు, సైకియాట్రిస్ట్ అంటే కౌన్సిలింగ్ కూడా ఇవ్వచ్చు, ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇంకొకటి షుగర్ ప్రొఫైల్ అంటే H B A one C, fasting sugars and P P B S ఇవి చేసుకోవాలి. మన ఛానల్లో డయాబెటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు చూడనట్టయితే. H B A one C three months average sugar అనమాట. మీరు వన్ ఇయర్ బ్యాక్ చేసుకొని కొంతమంది పేషెంట్స్ నా దగ్గరకు వస్తుంటారు. సో ఎవ్రీ త్రీ మంత్స్ చేయించాల్సి వస్తుంది హెచ్బిఏవన్సీ. సో ఏ మెడికేషన్స్ ఇస్తారు గుండె దడకి? మీకు డీటెయిల్స్ అవసరం లేదు ఎక్కువగా, కానీ మీ ఐడియా కోసం నేను తూచాతాచిగా చెప్తాను. గుండె చాలా వేగంగా కొట్టుకున్నట్టయితే బీటా బ్లాకర్స్ ఇస్తారండి, మెటాప్రొలాల్ లాంటివి. అందరికీ ఇవే ఇస్తారని లేదు, మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను అంతే. ప్రతి పేషెంట్కి వారికి ఉన్న కండిషన్స్ని బట్టి, వారి వయస్సుని బట్టి, వారి సివియారిటీని బట్టి, లేదా వారికి ఉన్న వేరే సిమ్టమ్స్ని బట్టి ట్రీట్మెంట్ మారుతుంది, అందరికీ ఒకటిగా ఉండదు. సో కమెంట్స్లో దయచేసి ట్రీట్మెంట్స్ అడగకండి, మీ రిపోర్ట్స్ కూడా పెట్టకండి. మీరు కన్సల్టేషన్ తీసుకోండి పర్సనల్గా. టెలి కన్సల్టేషన్ లింక్స్ కూడా ఇస్తున్నాను కదా నేను కమెంట్ బాక్స్లో. సో పర్సనల్ రిపోర్ట్స్ పెట్టడము, పర్సనల్ ట్రీట్మెంట్ అడ్వైజ్ అడగడము దయచేసి కమెంట్స్లో చేయొద్దు. మీకు రెగ్యులర్గా సైంటిఫిక్గా ఏ డౌట్ వచ్చినా, మీకు లాజిక్ అర్థం కాకపోయినా దయచేసి అడగండి. It will keep me motivated. అన్నట్టు సూపర్ thanks పంపిస్తున్న వారందరికీ చాలా thanks. మీరు ఫార్టీ రూపీస్ పంపించినా నాకు నలభై లక్షలు పంపించిన ఆనందం ఉంది. ఎందుకంటే ఒక్క రూపాయి పాకెట్లో తీయాలంటే ఈజీ కాదు, చాలా కన్విన్స్ అయితే తప్ప, నచ్చితే తప్ప ఇలా పే చేయరనమాట. సో నాకు చాలా ఆనందంగా ఉంది సూపర్ thanks పంపిస్తున్న వాళ్ళకి. ఇండైరెక్ట్గా మీకు ఇది చాలా హెల్ప్ అయింది అని నాకు ఒక మెసేజ్ పాస్ అవుతుంది. మరొక్కసారి సూపర్ thanks పంపిస్తున్న వాళ్ళకి చాలా thanks. మీరు మంచి కామెంట్ పెట్టినా, బ్లెస్సింగ్స్ పెట్టినా, సూపర్ thanks పంపించినా నాకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోస్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. So main purpose of making videos ఏంటి? మీకు హెల్ప్ అవ్వాలని. మీకు హెల్ప్ అవుతుంది నిజంగా అనే మెసేజ్ నాకు ఎలా వస్తుంది? కామెంట్స్ రూపంలోనూ, మీరు లైక్ చేసినప్పుడు, షేర్ చేసినప్పుడు, లేదా సూపర్ thanks ఇచ్చినప్పుడు.
సో అలా చేస్తున్నందుకు చాలా thanks అండి. మనకు థర్టీ సెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఫార్టీ రీచ్ అవుతుంది. త్వరగా ఫార్టీ ఫిఫ్టీ చేసేయండి. నేను August thirty first two thousand twenty ఫోర్లో ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఈ ఆగస్ట్ థర్టీ ఫస్ట్కి ఫిఫ్టీ థౌజండ్ అట్లీస్ట్ అవ్వాలనేది నా చిన్న కోరిక. సో ఆ కోరికని మీరందరూ కలిసి అది నెరవేరేటట్లు చూడాలి. సో మీరు మల్టిపుల్ షేర్స్ చేసి, లైక్స్ చేసి, కమెంట్స్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకు కూడా చూపిస్తుంది. సో మనం త్వరగా ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతామన్నమాట. Coming back to video. So beta blockers and metoprolol అని చెప్పాను కదా, అలాగే ఎలక్ట్రోలైట్స్ కరెక్షన్. ఎలక్ట్రోలైట్స్ తక్కువ ఉన్నట్టయితే టెస్ట్లో వాటి కరెక్షన్ చేస్తారు. అనీమియా ఉన్నట్టయితే హిమోగ్లోబిన్ పెంచడానికి ఐరన్ టాబ్లెట్స్ కానీ బీ ట్వెల్వ్ టాబ్లెట్స్ కానీ ఇస్తారు. థైరాయిడ్ కరెక్షన్ చేస్తారు. అరిథ్మియాస్ ఉన్నట్టయితే యాంటీ అరిథమిక్ డ్రగ్స్ ఇస్తారనమాట, అంటే మెడిసిన్స్ ఇస్తారు. యాంగ్జైటీ ఉన్నా కూడా దానికి తగిన మెడిసిన్స్ ఉన్నాయి. కొన్ని డేంజరస్ రిథమ్స్ ఉంటాయి, అంటే అరిథ్మియాస్లోనే కొన్ని డేంజరస్ రిథమ్స్ ఉంటే అబ్లేషన్ థెరపీ అని ఒక లేజర్ థెరపీ లాంటిది చేస్తారనమాట. సెల్ఫ్ మెడికేషన్ చాలా డేంజరస్, ఎస్పెషల్లీ ఇలాంటి కండిషన్స్లో. సో దయచేసి మీ సొంతంగా ఏమీ ట్రై చేయకండి. మన చేతుల్లో ఉన్నది తగ్గించుకోగలిగినది ఏంటంటే స్ట్రెస్ని తగ్గించుకోవడం, యాంగ్జైటీని తగ్గించుకోవడం, యోగా, మెడిటేషన్, వాకింగ్ ఇలాంటివి చేయడం, కాఫీ, టీ తగ్గించడం, రోజుకి ఒక్కటికి తగ్గించండి, రోజుకి రెండున్నర నుంచి మూడు లీటర్ల నీరు తాగడం. స్లీప్ హైజిన్ అంటే ఏంటంటే టైంకి నిద్రపోవడం, అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ నిద్రపోవడం, పడుకునే వన్ అవర్ ముందు సెల్, స్క్రీన్, ల్యాప్టాప్ ఇలాంటివి చూడకపోవడం. ఆ స్క్రీన్ లైట్ ఉంటుంది కదా ఫోన్లో, అది చాలా డేంజరస్, సో అది అవాయిడ్ చేయండి. బ్యాలెన్స్డ్ డైట్ అండ్ న్యూట్రిషన్ అంటే మన ఎలక్ట్రోలైట్స్ అన్ని పుష్కలంగా లభించేటట్లు బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవడం. నా బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ పీడిఎఫ్ చాలా మంది తీసుకున్నారు కదా వెయిట్ లాస్ వీడియోస్లో చెప్పినట్లు. డాక్టర్స్ హెల్త్ వరల్డ్ డాట్ కామ్లో పీడిఎఫ్స్ ఉంటాయండి. చాలా different types of health P D Fs ఉన్నాయి. వెయిట్ లాస్ కానీ, డయాబెటీస్ న్యూట్రిషన్ కానీ, బ్యాలెన్స్ న్యూట్రిషన్ కానీ, heart హెల్త్ కానీ ఇలాంటివి ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. అన్ని పీడిఎఫ్స్ చాలా minimum price five hundred rupees per P D F ఉంటుంది. మీకు అవసరం అనుకుంటే పర్చేస్ చేసి దాన్ని ఫాలో అవ్వచ్చు. మోస్ట్లీ అందులో వన్ మంత్ డైట్ ప్లాన్స్ ఉంటాయన్నమాట. Minimum forty five minutes per day walk చేయాలి. స్మోకింగ్, ఆల్కహాల్ మానేయాలి. Skipping meals is dangerous. మీరు ఫుడ్ మానేయకండి, దానికి బదులు బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్కి కన్వర్ట్ అవ్వండి. చాలా కూల్ డ్రింక్స్ కానీ డ్రింక్స్ కానీ ఇలాంటివి మానేయండి. చాలా రెడ్ బుల్ తాగడం ఇలాంటివన్నీ చేస్తుంటే ఆపేయండి. హాస్పిటల్కి ఇమ్మీడియట్ ఎప్పుడు వెళ్ళాలి? నేను ఆల్రెడీ చెప్పాను. చెస్ట్ పెయిన్ ఉన్నా, బ్రెత్లెస్నెస్ అంటే ఆయాసం ఉన్నా, కళ్ళు తిరుగుతున్నట్టున్నా, వాంతి వచ్చినట్టున్నా, వాంతి అవుతున్నా, గుండె దడతో పాటు ఇవన్నీ నేను చెప్తున్నది. లేదా కళ్ళు తిరిగి కింద పడిపోయిన ఫెయింటింగ్ అంటాము. పాల్పిటేషన్స్ పది నిమిషాల కంటే ఎక్కువ ఉన్నా, బీపీ హై కానీ లో కానీ ఉన్నా, పల్స్ ఆక్సిమీటర్ మీ ఇంట్లో ఉంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు, లేదా బీపీ ఆపరేటర్స్ మీ ఇంట్లో ఉన్నా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో వేరియేషన్స్ ఎస్పీఓ టూ తక్కువైనా ఎక్కువైనా, ఇలాంటి వేరియేషన్స్ ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. లేదా ఇంతకు మునిపే మీకు హార్ట్ అటాక్ వచ్చింది, బైపాస్ సర్జరీ అయింది, లేదా ఫ్యామిలీలో హార్ట్ డిసీజ్ ఉంది, మీకు ఏదైనా ముందే హార్ట్ డిసీజ్ ఉండి మెడికేషన్స్ తీసుకుంటున్నారు, గుండె దడ ఎక్కువగా వస్తుంది, ఇలాంటప్పుడు కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. గుండె దడ అనేది సపరేట్ ఒక జబ్బు కాదు, మోస్ట్లీ ఇంకొక జబ్బుకు సిగ్నల్ అనమాట. ఇది అంటే ఒక సిమ్టమ్ అని చెప్పొచ్చు. సో గుండె దడ ఎక్కువగా ఉంటే వెంటనే అలర్ట్ అవ్వండి, ఈసీజీ చేయించుకోవడం ఫస్ట్ స్టెప్ అనమాట. ఇంకేం డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో పెట్టండి, మీ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. అన్నట్టు మెంబర్షిప్స్ ఎందుకు జాయిన్ అవ్వట్లేదు? మీరు జాయిన్ అవ్వాలి కదా. చాలా మంది రెగ్యులర్గా చూస్తున్నారు వీడియోస్, కానీ మెంబర్షిప్ తీసుకోవట్లేదు. దయచేసి మెంబర్షిప్స్ తీసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో నేను అన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోవచ్చు, మెంబర్స్కి మాత్రమే రిప్లై ఇస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Dr Chaithanya.